Guntur జిల్లాలోని తెనాలి అత్యంత సుందరమైన నగరం. తెనాలికి ప్యారిస్ నగరంలో లాగా మెయిన్ రోడ్డుకు రెండు వైపులా పెద్ద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. అందుకే తెనాలిని ఆంధ్ర ప్యారిస్ అని అంటారు. ఇంతటి సుందరమైన తెనాలిలోనే మన మనోహరుడు nadendla manohar గారు ఏప్రిల్ 6, 1964న జన్మించారు. ఆయన తండ్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కరరావు గారు, తల్లి లలిత గారు.
ఆయన బాల్యం, విద్యాభ్యాసం హైదరాబాద్లోనే సాగింది. nadendla manohar గారు college of commerce and business management, Osmania university నుంచి ఎంబీఏ పట్టా పొందారు. ఆయన చదువుల్లోనే కాదు, ఆటల్లో కూడా మంచి ప్రావీణ్యం ఉంది మరియు ఎంతో పేరు సంపాదించుకున్నారు. ఆయన జాతీయ స్థాయి టెన్నిస్ ఆటగాడు. దేశ విదేశాల్లో అనేక పోటీల్లో పాల్గొన్నారు. nadendla manohar గారు 1986 నేషనల్ గేమ్స్ లో పాల్గొని కాంస్య పతకాన్ని సాధించారు. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కావడంతో చిన్ననాటి నుంచి రాజకీయాలపై ఆసక్తి కనబరిచారు. nadendla manohar గారి రాజకీయ ప్రవేశం 2004లో జరిగింది. ఇలా 2004, 2009 వరుసగా గుంటూరు జిల్లా తెనాలి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన 2009లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా, 2011 జూన్లో శాసనసభ స్పీకర్గా నియమితుడయ్యారు. ఇలా 2011 నుంచి 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి స్పీకర్గా పనిచేశారు. ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టి వివిధ హోదాల్లో పార్టీకి పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అభివృద్ధిపై దృష్టి సారించారు. తెనాలి నగరాన్ని ప్రగతి పదంలో పరుగులు పెట్టించారని చెప్పాలి. నంది వెలుగు 3 వంతెనల బ్రిడ్జ్ తెనాలి చుట్టుపక్కల ప్రాంతాల్ని అనుసరిస్తూ పట్టణ రూపురేఖలను మార్చేసింది. పెదరావూరు నంది వెలుగు హైవే నిర్మాణం 100 కోట్లతో తెనాలి పట్టణంలో సీసీ రోడ్లు ఏర్పాటయ్యాయి. ఆ రోడ్లు మరియు హైవేల నిర్మాణం వల్ల వందల కొద్దీ చిన్న తరహా పరిశ్రమలు వచ్చాయి. మహాత్మాగాంధీ మున్సిపల్ కూరగాయల మార్కెట్, తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం, ఎన్నో విద్యుదుత్పత్తి సబ్ స్టేషన్లు, గ్రామాల్లో అనేక ప్రధాన ఆరోగ్య కేంద్రాలు, రాష్ట్రంలో మోడల్ స్కూల్ పూర్తి చేశారు. ఎన్నో పార్కులు, క్రీడా ప్రాంగణాలు, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం ఇందిరమ్మ ఇండ్లు, గ్యాస్ కనెక్షన్లు, రేషన్ కార్డు పంపిణీలు ఇలా ఎన్నో చేశారు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకు ఆకర్షితులై nadendla manohar గారు అక్టోబర్ 2018లో జనసేన పార్టీలో చేరారు. ప్రస్తుతం జనసేన పార్టీ రాజకీయ వ్యవహార కమిటీ చైర్మన్ గా నాదెండ్ల ముందుకు సాగుతున్నారు. జనసేనకు అండగా నిలిచిన నేతల్లో నాదెండ్ల ఒకరు. ఒక విధంగా చెప్పాలంటే జనసేనలో పవన్ తర్వాత మనోహర్ గారే ముఖ్యులు అని చెప్పాలి.
ఆయన జాగోరే జాగో, జనతరంగం, జనవాణి ఇలా అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు.
ముఖ పరిచయం లేకపోయినా, నేరుగా కలిసి మాట్లాడిన సందర్భం లేకున్నా nadendla manohar అన్న నా సొంతం, మావాడు, మా ఇంటి పెద్ద అనేలా జన సైనికుల హృదయాలను సొంతం చేసుకుని జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత మా మనోహర్ గారు అనేలా స్థానం తెచ్చుకున్నారు. జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో తనదైన రాజకీయ అనుభవ పరిజ్ఞానం ఎంతో ఉపయోగపడింది.
కళ్యాణ్ గారు, మనోహర్ గారుల సంకల్ప లక్ష్యం ప్రజల సంక్షేమం. అదే వారి మిత్ర మైత్రి బంధాన్ని బలపరిచింది.
సమాజ హితంతో మార్పు రాజకీయాల్లో రావాలి. ప్రజలకు నిజాయితీ, నిబద్ధత కలిగిన నమ్మకాన్ని ఇవ్వగలిగే నిస్వార్థ పాలన కోసం స్వలాభం కాదు సంక్షేమాభివృద్ధి అందించాలి అనుకుంటే మన రాష్ట్రంలో ఎన్నో మంచి మార్గాలు ఉన్నాయని బలంగా నమ్మిన వ్యక్తి మన మనోహర్ గారు. అదే పవన్ కళ్యాణ్ గారికి మనోహర్ గారిపై ఉన్న నమ్మకాన్ని మరింత పెంచాయి. ఇక నియోజకవర్గ నాయకునిగా చెప్పాలంటే తెనాలి ప్రజలు మా మనోహర్ గారు అని వారింటి పెద్ద బిడ్డగా ఆప్యాయతగా గౌరవం ఇస్తారు.
నియోజకవర్గంలో గంజాయి సరఫరాని అరికట్టి శాంతి భద్రతలు, రోడ్లు అసౌకర్యాలు, తెనాలి విజయవాడ కనెక్టివిటీ సమస్యలు, డంపింగ్ యార్డ్ సమస్యలు, తాగునీటి సమస్యలు, మౌలిక సదుపాయాల సమస్యలు, రైతు క్షేత్ర నీటి సమస్యలు, ఉద్యోగ సమస్యలు పరిష్కరించడంతో పాటు నంది వెలుగు, చెక్ డ్యాంల నిర్మాణం మరియు పెదరావూరు 4 లైన్ల రహదారి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రస్తుతం రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెనాలి నియోజకవర్గం నుండి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగనున్నారు. స్వచ్ఛమైన చిరునవ్వుతో, మృదువైన మాటలతో, రాజకీయ అనుభవంలో నైపుణ్యం ఉన్న పక్షపాతం లేని ప్రజా సేవకుడు, ప్రజల విశ్వాసం పొందిన మహారాజు. మీ భవిష్యత్తుకు ఉపాధి కల్పించే బాధ్యత ఈ తెనాలి ముద్దుబిడ్డది. మన తెనాలి ముద్దుబిడ్డ శ్రీ nadendla manohar గారికి మద్దతు ఇస్తూ అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం. జై జనసేన, జై తెలుగు తల్లి, జై హింద్.